ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచున్నాడు, తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తున్నాడు. 11వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడెల్లప్పుడూ తన ఆలయమై ఉన్న మీలో నివసించాలని ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభు తన పవిత్ర ఆలయములో ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ పరిశుద్ధ ఆలయము అనగా ఏమై ఉన్నదో మీకు తెలుసా? ప్రియులారా, ఇది మన శరీరం. మనము ఆయన పరిశుద్ధ ఆలయమై ఉన్నాము. దేవుడు మనలో నివసించడానికి ఇష్టపడుచున్నాడు. యేసు క్రీస్తు ద్వారా దేవుడు వచ్చి మనలో నివసించాలని కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఆయన ఇమ్మానుయేలుగా మనతో మరియు మనకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఇప్పుడు దేవుడు మనలో నివసించడానికి ఈ లోకమునకు దిగివచ్చాడు. ఆయన మనలను తన పవిత్ర ఆలయముగా అంగీకరిస్తాడు. కాబట్టి ఈ రాత్రి దేవుడు మనలో ఎప్పుడూ నివసిస్తాడు. దేవుడు మనలో నివసించినప్పుడు ఏమి జరుగుతుందో మనము ఆలోచన చేసినట్లయితే, ఆయన మన ఆలోచనలను గుర్తించి మన కన్నీటి ప్రార్థనను ఆలకిస్తాడు. మన హృదయాలలో మనము చేసే ప్రార్థనలను ఆయన ఆలకించి మనకు సమాధానమును అనుగ్రహిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది: నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులజొచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము బాధలో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మన మొరను ఆలకిస్తాడు. ఆయన మన నుండి ఎంతో దూరము లేడు. మన ఆలోచనల కంటే ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. మనకు ఆయన అవసరమైనప్పుడు ఆయన మనలను విడిపించుటకు మన యొద్దకు దిగివస్తాడు. అవును ప్రియులారా, ఆయనే మనకు ఆశ్రయమై ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అన్న వచనము ప్రకారము మనకు సహాయము చేయడానికి దేవుడు మనతో కూడా ఉన్నాడు. ఆయన మనకు ఆశ్రయము దుర్గమునై ఉంటాడు. మనకు కలగబోయే అపాయమును గురించి మనము భయపడనవసరము లేదు. ఎందుకంటే ఆయన మనలను భరిస్తాడు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడెల్లప్పుడూ మనల్ని సురక్షితముగా కాపాడుతాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము, అవును ప్రిలారా, ప్రభు మనలో ఉన్నందున మనమెల్లప్పుడూ ఆయన చేత మనము గుర్తింపబడుచున్నాం మరియు మనమెల్లప్పుడూ ప్రభు చేత కాపాడబడుచున్నాము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేని నిమిత్తము భయపడనవసరం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పరిశుద్ధ ఆలయముగా ఉండాలంటే మొదట మనము పరిశుద్ధముగా ఉండాలి. మన మాటలలోనూ క్రియలలోనూ ఎంతో పవిత్రముగా ఉండాలి. ఎందుకంటే మనము మాట్లాడే మాటలన్నిటినీ దేవుడు ఆలకించున్నాడని మర్చిపోకండి. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ఆయన మన మాటలను ఆలకించున్నాడు. అందుకే మనం మాట్లాడే కార్యాల గురించి, మనము చేసే క్రియల పట్ల మనము జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మనలను చూసి ప్రభు ఇలా సెలవిస్తాడు, నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము నిర్దోషముగా దేవుని ఎదుట తీర్పును పొందాలంటే మనము జాగ్రత్తగా మాట్లాడవలెను. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ మంచి మాటలను మాట్లాడవలెను. దేవుడు మన కొరకు పంపబడిన పరిశుద్ధాత్మ మన మాటలు మరి క్రియల ద్వారా దుఃఖపడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. బైబిల్ ఇలా సెలవిస్తుంది, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణ హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ మాటల ద్వారా ఇతరులకు మేలు కలుగునట్లుగా మీరు మాట్లాడాలి. మన మాటలలో క్రియలలో మనము దైవ భక్తితో ఉంటే దేవుడు మన పట్ల ఆనందించడమే కాదు, మరియు మనము నిజముగా ఆశీర్వదించబడతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకాలి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుండా మీ నోటి మాటలను మరి క్రియలను జాగ్రత్తగా చూసుకున్నట్లయితే నిశ్చయముగా దేవుడు మీ క్రియలను బట్టి మిమ్మల్ని పరిశుద్ధపరిచి మీలోనికి వచ్చి నివసించి మీకు తండ్రిగా, మీకు తోడుగా ఉండి సమస్త కీడుల నుండి సంరక్షిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అన్ని చోట్ల ఉండి అందరి హృదయములను పరిశీలన చేయుచున్నాడు కనుక మన ప్రవర్తన విషయములో అందరి దృష్టికి, దేవుని దృష్టికి యథార్థముగా మనల్ని మనము కనుపరుచుకొని ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులమై ఉండవలనని ప్రేమతో ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మనవి చేయుచున్నాను. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా ఆలోచన కర్తవు, మరి మాకు మార్గదర్శిగా ఉండునట్లుగా మేము ఈ రాత్రి నీ సన్నిధిలో కూర్చున్నాం. నీవు గొప్ప స్నేహితునిగా నీ పరిశుద్ధాత్మను మా వద్దకు పంపించినందుకై నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేము చేయు పనులన్నిటిలోనూ నిన్ను దుఃఖపెట్టకుండా ఎల్లప్పుడూ నిన్ను సంతోషపెట్టుటకు మాకటువంటి కృపను దయచేయము. అయ్యా, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి అనుకూల వచనమే మేమెల్లప్పుడూ పలుకున్నట్లుగా దుర్భాష ఏదైనను మా నోట రానియకుండా మా నోటిని కాపాడుకున్నటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలను తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, బిడ్డలు విద్యనభ్యసించుండగా బిడ్డలకు కావలసిన శక్తిని, బలమును, మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భమును ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి, కుటుంబాలలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకము చేసుకుని వారి త్రోవలను సరాలము చేసి బిడ్డలను బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఏ దేశంలోనైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో ఆ ప్రాంతంలో మీరుండి శాంతి సమాధానమును ఆ దేశాల మధ్య కల్పించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానములను కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.